Tirupati Balaji కాలనీలోని మున్సిపల్ హైస్కూల్లో నీటి ఊట సమస్య తీవ్రమవుతోంది. పాఠశాల ప్రాంగణమంతా నీటితో నిండిపోవడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బాలాజీ కాలనీలోని మున్సిపల్ హైస్కూల్లో వర్షాకాలం ప్రారంభం కాగానే నీటి ఊట సమస్య వేగంగా పెరిగి క్లాస్ రూమ్లలోకి నీరు ప్రవహించే పరిస్థితి ఏర్పడుతోంది. కొన్ని క్లాస్ రూమ్లు పూర్తిగా నీటితో నిండిపోవడంతో వాటిని ఉపాధ్యాయులు మూసివేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రాంగణంలో చోటు చేసుకుంటున్న నీరు కాలుష్యం, పెరిగిపోతున్న పాచి కారణంగా విద్యార్థులు జారిపడే ప్రమాదం మరింత పెరిగింది. ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న ఐదు వందల మందికి పైగా విద్యార్థులు ప్రతిరోజు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఉపాధ్యాయులు కూడా తరగతులు నిర్వహించడంలో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ప్రతి సంవత్సరం వర్షాకాలంలో పునరావృతమవుతున్నప్పటికీ ఇప్పటి వరకు శాశ్వత పరిష్కారం లభించలేదు. ఇప్పటికే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పలుమార్లు డీఈఓ, ఎంఈఓ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడం విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ చదువులు కొనసాగిస్తున్నారు. సమస్యను తక్షణమే పరిష్కరించాలని విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. పాఠశాలలో నెలలుగా పిల్లల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న నీటి ఊటను వెంటనే అరికట్టి మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని వారు అభ్యర్థించారు.